Hi, hello, praise the Lord. అందరూ బాగున్నారండి? ఈరోజు చాలా మంచి టాపిక్, చాలా ఇంపార్టెంట్ టాపిక్ ఈరోజు మనం మాట్లాడుకుంటా ఉన్నాం. చూడండి, మత్తయి శుభవార్త 8వ అధ్యాయం మనం ధ్యానించుకుంటా ఉన్నాం. అందులో ఈరోజు భాగంగా 8వ అధ్యాయం 28 నుంచి చివరి దాకా, ఆయన అద్దరినున్న గదరేనీయుల దేశం చేరగా దయ్యములు పట్టిన ఇద్దరు మనుషులు సమాధుల్లో నుండి బయలుదేరి ఆయన ఎదురుగా వచ్చిరి. వారు మిగుల ఉగ్రులైనందున ఎవడునూ ఆ మార్గమున వెళ్ళలేకపోయిన వారు శిఖరమబతరబా, ఇదిగో దేవుని కుమారుడా, నీతో మాకేమి, కాలం రాకమునిపే మమ్మల్ని బాధించుటకు ఇక్కడికి వచ్చితివా అని కేకలు వేసిరి. వారికి దూరంనున్న గొప్పల శిఖరం అబతర బాబా రివైశాందర పందుల మంద మేయిచుండగా ఆ దయ్యములు, నీవు మమ్మల్ని వెళ్ళగొట్టిన యెడల ఆ పందుల మందలోనికి పోనిమ్మని ఆయన వేడుకొనెను. ఆయన వాటిని పొమ్మనగా అవి ఆ మనుషులను వదిలిపెట్టి ఆ పందుల్లోనికి పోయెను. ఇదిగో ఆ మందంతయు ప్రపాతం నుండి సముద్రంలోనికి వడిగా పరిగెత్తుకొని పోయి నీళ్లలో పడి చచ్చెను. వాటిని మేపుచున్న వారు పారిపోయి పట్టణంలోనికి వెళ్ళి జరిగిన కార్యములన్నీ దయ్యములు పట్టిన వారి సంగతియు తెలిపిరి. ఇదిగో ఆ పట్టణస్తులందరూ యేసును ఎదుర్కొని వచ్చి ఆయన చూచి తమ ప్రాంతంలో విడిచిపోమ్మని ఆయనను వేడుకొని. గదరేనీయుల దేశానికి యేసుప్రభు వారు వెళ్ళారండి. అక్కడ సమాధుల్లో ఇద్దరు మనుషులు తిరుగుతున్నారు. ఆ ఇద్దరు మనుషులు దెయ్యాలు పట్టి ఉన్నారు. మీకు అర్థమవుతుందా? ఇప్పుడు కొంతమంది ఈ దినాల్లో కూడా మనం చూస్తూ ఉంటాం, శ్మశానాల్లో ఉంటారు, డెడ్ బాడీస్ని తింటారు, డెడ్ బాడీస్తో ఉంటారు, శ్మశానాల్లో అర్ధరాత్రులు వెళ్తారు, పూజలు చేస్తారు, మంత్రాలు వేస్తారు. సరవశిక బాబా రివైశాంతర వత్తిర బాబా రివైశాంతర రీఖరబ రివైశాంతర వైశ్య. ఈ పరిస్థితిలో ఎవరైనా అట్లా దైవ శక్తులతో పీడింపడితే యేసునామంలో విడుదల పొందుకుందురుగాక. రీకవైశ్య రివైశాంతర వింటున్నవారు రీకవైశ్య రివైశాంతర వత్తర బాబా రివైశాంతర వత్తర బక్కుని అస్మిత దిఖ్యాన. చూడండి, దయ్యములు పట్టిన ఇద్దరు మనుషులు సమాధుల్లో నుండి బయలుదేరి ఆయనకు ఎదురుగా వచ్చారంట. వారు మిగుల ఉగ్రులైనందున ఎవ్వడూ ఆ మార్గంన వెళ్ళలేకపోయినారు. దయ్యాలు, దయ్యపు శక్తులు వాళ్ళ మీద పనిచేస్తున్నాయి. ఆ దయ్యాలు ఉన్నప్పుడు వాళ్ళు చాలా ఉగ్రులుగా ఉంటారు. ఇంకా ఆ మార్గం గుండా ఎవ్వరు వెళ్ళలేకపోతున్నారు. ఎందుకంటే వీరు చాలా ఉగ్రులుగా ఉన్నారు, ఎవరికైనా ఏ హాని కల్పిస్తారు అనుకొని ఆ మార్గం గుండా ఎవ్వరు కూడా వెళ్ళట్లేదు. మీకు అర్థమైందండి? అయితే ఆ పరిస్థితిలో ఏం జరుగుతుంది? వారు, ఇదిగో దేవుని కుమారుడు, నీతో మాకేమి, కాలం రాకమునిపే మమ్మను బాధించుటకు ఇక్కడికి వచ్చితివా అని కేకలు వేసి. ఈ యొక్క యేసు ప్రభు వారు ఎప్పుడైతే ఆ మార్గము గుండా వెళ్తున్నారో ఎవ్వరూ వెళ్ళలేకపోతున్నారు.
మీకు అర్థమైందా? ఎవ్వరికి లోబడలేనటువంటి దయ్యపు శక్తులైనా దేవుని సేవకులకి లోబడాల్సిందే. దేవుని యేసు ప్రభు నామంలో అవి పోవాల్సిందే. అవి ఎవరికి లోబడినవైనప్పటికీ కూడా యేసు ప్రభులో అంత శక్తి ఉంది, అంత బలం ఉంది. ఎవరు కూడా ఆ చోటులోకి వెళ్ళలేకపోయినారు. ఎలాంటి దయ్యపు శక్తుల చేత పీడింపబడుచున్న వారైనా సరే విడుదల పొందుకోగలరు యేసునామంలో. యేసునామంలో ఆ శక్తిని పొందుకున్న ఏ సేవకులు దైవ శక్తి ముందు ఏ శక్తి పనికిరాదు. అది ఎలాంటి దయ్యపు శక్తి అయినప్పటికీ కూడా యేసు ప్రభు నామంలో విడుదల ఉంటుంది. ఒకవేళ మీరు దైవ సేవకులైతే, దైవ శక్తి చేత నింపబడితే, విశ్వాసంతో మీరు వశిక్ బకుకోరి వైశాందర ముందుకు కొనసాగినప్పుడు దయ్యపు శక్తులు కూడా మిమ్మల్ని ఏమి చేయలేవు. మీరు చూసి భయపడితే విడుదల కూడా పొందుకుంటారు మనుషులు. కాకపోతే అవిశ్వాసం ఉండకూడదు. మీకు అర్థమైందా? యేసు ప్రభులో ఎంత శక్తి ఉందో మీకు అర్థమైందా? సేవకులుగా ఉండడానికి మీరు ఎందుకు భయపడతారు? చూడండి, ఏంటంటే ఇక్కడ యేసు ప్రభు వారు ఉన్న టైంలోనే శిష్యుల్ని ఇద్దరిద్దరుగా పంపించారట. అంటే ఒక్కరు కాదు, ఇద్దరుగా వెళ్ళాలి. వాళ్ళు భార్యాభర్తలుగా వెళ్ళాలి, వెళ్ళొచ్చు. ఇంకా ఎవరైనా సహోదరి సహోదరులు అంటే సహోదరులు కలిసి వెళ్ళొచ్చు, సహోదరులు కలిసి వెళ్ళొచ్చు. మరి సహోదరుల సంగతి అంత ధైర్యం ఉంటే వెళ్ళొచ్చేమో తెలీదు. అంటే దైవశక్తి చేత ఫుల్లీ నింపబడినప్పుడు వెళ్ళొచ్చు, కాదని నేను అన్న. కానీ కొంచెం కూడా బలహీనత ఉండకూడదు, భయం అసలు ఉండకూడదు. అలా ఉన్న పక్షంలో మీరు ఎలాంటి చోటుకైనా వెళ్ళొచ్చు, ఎక్కడైనా. ఇక్కడ యేసు ప్రభువారు ఎక్కడికి వెళ్ళారు? చాలా ఉగ్రులైపోయి ఉన్నటువంటి దైవశక్తుల చేత పీడింపబడుచున్న వారి దగ్గరికి, ఆ యొక్క శ్మశానంలో వాళ్ళు తిరుగుతున్నారు. ఆ మార్గం గుండా యేసు ప్రభువారు వెళ్తున్నారు. ఇక్కడికి ఏంటంటే యేసు ప్రభువారి చూస్తున్నప్పుడే ఆ దయ్యాలకు అర్థమైపోయింది ఈయన దైవ కుమారుడని. నాయన సమయం రాకుండే మమ్మల్ని బాధ పెట్టడానికి ఎందుకు వస్తుందో, నీ సమయం నీకు ఉంది కదా. అంటే యేసు ప్రభు రెండో రాకడుంది, భూమి మీద కూడా యేసు ప్రభు వారి 1000 ఏళ్ళ పరిపాలన ఉంది, ఇంకా ఇక న్యాయ సింహాసనం ఎదుట అందరూ నిలబడాల్సినటువంటి టైం కూడా ఉంది. ఇవన్నీ ఉన్నాయి. అయితే ఈ సమయం ఏది రాకుండా అప్పుడే మమ్మల్ని బాధించడానికి ఎందుకు అంటే దెయ్యాలకి బాగా తెలుసు, వాళ్ళు ఎవరు ఎదురుగుండోళ్ళు ఎవరో దెయ్యాలకి తెలుసు. మీకు అర్థమవుతుందా? ఇటు దేవుని బిడ్డల గురించి కూడా దయ్యాలకి తెలుస్తుంది, ఇప్పుడు యేసు ప్రభు వారి గురించి తెలుస్తుంది. యేసు ప్రభు వారిని ఎవరు వెంబడేస్తున్నారు, ఎవరి ద్వారా వాళ్ళకి హాని ఉంది అని దయ్యపు శక్తులకి బాగా తెలుసు. మీరు అర్థం చేసుకోండి.
ఒకవేళ దేవుడు నిన్ను పంపిస్తే నువ్వు వెళ్ళు, తప్పులేదు. కానీ స్త్రీ అని పురుషుడని ఏం లేదు. దైవశక్తి చేత నింపబడినప్పుడు అది ఎవరైనా వాడబడతారు. బట్ యేసు ప్రభు టైంలోనే యేసయ్య శిష్యులతో వెళ్తున్నారు. అయితే అఫ్కోర్స్ యేసయ్య గెత్సెమనేలో ప్రార్థన చేసినప్పుడు కూడా యేసయ్యతో కొంతమంది శిష్యులు వెళ్ళారు కదా. కొన్నిసార్లు ప్రార్థనకి మాత్రం ఆయన ఒంటరిగా కొన్ని స్థలాలకి వెళ్ళినట్టుగా మనం చూస్తున్నాం. కానీ యేసు ప్రభు వారు ఎక్కడికి వెళ్ళినా వెనకాల శిష్యులు ఉండేవారు. మీకు అర్థమవుతుందా? వెనకాల శిష్యులు ఉండేవారు అంటే ఇప్పుడు ఏదైనా యేసు ప్రభు వారి సాదృశ్యం మనకి పెట్టారు. భూమి మీద ఉండే మనము ఆ సేవ చేస్తున్న మనకి పెట్టారు. కొంతమంది ఒంటరిగానే వెళ్ళిపోతూ ఉంటారు. అంటే నేను అంటున్నది ఏంటంటే అఫ్కోర్స్ ఒంటరిగా మరి ఎవరు వెళ్తారో లేదో తెలియదు, కానీ ఒంటరిగా అనేది అంత కరెక్ట్ కాదేమో అని నాకు అనిపిస్తుంది. చూడండి, ఇద్దరు కూడి ఉన్నప్పుడు ఒకరు పడినప్పుడు ఒకరు లేపుతారు, అవునా? మూడు పేటల త్రాడు త్వరగా తెగిపోదు, అవునా? అందుకే ఇద్దరుగా ఉండాలి. ఒంటరిగా అంత ఫాస్ట్గా బయటికి వెళ్ళిపోవడానికి అవకాశం లేదు. అర్థమవుతుందా? దానికి సమబుద్ధి అనేది ఉండాలి. యేసు ప్రభు వారు ఉన్నప్పుడే శిష్యుల్ని ఇద్దరిద్దరుగా పంపించారు. ఆ దయ్యపు శక్తుల మీద అధికారం ఇచ్చారు. ఇప్పుడు ఆ శక్తి పరిశుద్ధాత్మ చేత మనం నింపబడినప్పుడు ఖచ్చితంగా ఆ యొక్క దయ్యపు శక్తుల్ని ఎదిరించగలం, వాటిని బంధించగలం. శిఖరం అవతరబ రివశాందర, వాటిని మనం పంపించగలం. ఎక్కడికి? పాతాళానికి. నిజమే, అది వాస్తవమే. ఇక్కడ యేసయ్య వెళ్తున్నారు ఆ మార్గం గుండా. అవి ఏమంటున్నాయంటే దయ్యాలు, ఇదిగో దేవుని కుమారుడా, నీతో మాకేం కాలం రాకమునిపే మమ్మను బాధించుటకు ఇక్కడికి వచ్చితివా అని కేకలు వేసి, వారికి దూరమున గొప్ప పందుల మంద మేయిచుండగా ఆ దయ్యములు, నీవు మమ్మను వెళ్ళగొట్టిన యెడల ఆ పందుల మందలోనికి పోనిమ్మని ఆయనను వేడుకొనెను. చూడండి, మీరు బాగా అర్థం చేసుకోండి. లోకంలో దయ్యములు పనిచేస్తున్నాయి, మనుషుల మీద పనిచేస్తున్నాయి, మనుషుల్లో పనిచేస్తున్నాయి, వాళ్ళకి తెలియదు. మీకు అర్థమైందా? మీరు అనుకుంటారు నేను వ్యక్తిగతంగా నేను చాలా మందిలో నేను దెయ్యాలను చూశాను. నేను చాలా మందిలో కొన్నిసార్లు నాకు అది ఏంటంటే చాలా దెయ్యాలు కొంతమందిలో నేను చూశాను. వ్యక్తిగతంగా నేను ప్రార్థనలో ఉన్నప్పుడు నేను చూశాను. కొన్ని చోట్ల భయంకరమైన దెయ్యాలను చూశాను, చాలా భయంకరంగా నా కళ్ళ ముందే కనబడేవి అవి కొన్ని ప్రదేశాల్లో. మీకు అర్థమవుతుంది. నేను స్పెసిఫిక్గా ఈ ప్లేసు ఆ ప్లేసు అని నేను చెప్పను మీకు, కానీ అది వాస్తవం అండి. చాలా క్లియర్గా నాకు దయ్యాలు కనబడేవి. మీకు అర్థమైందా?
కనుక ఏంటి అంటే ఈ యొక్క ప్రేయర్ రూమ్, పవర్ రూమ్లో మనము ప్రేయర్ చేస్తూ ఉన్నప్పుడు దూరంగా ఎవరి గురించి మనం ప్రార్థన చేస్తున్నామో ఆ దయ్యపు శక్తిని కూడా బంధించవచ్చు. వాళ్ళ గురించి మనం ప్రార్థన చేయొచ్చు, వాళ్ళ ప్రొటెక్షన్ కొరకు మనం ప్రార్థన చేయొచ్చు. ఇప్పుడు మనం ఇక్కడ పవర్ఫుల్గా శిఖరమ బత్తర బకోనియ వరికి భాష్య పరిశుద్ధాత్ముడు సర్వాంతర్యామి కదా, దేవుడు సర్వాంతర్యామి. ఆ యొక్క వశిక బాబా వరి వైశాందర ఇప్పుడు వశిక బక్కు కోరి వైశాందర వత్తర భవశ్య వరియావ కొనియాష్మిత దిగ్యాన పరిశుద్ధాత్ముడు బహుబలంగా పనిచేస్తున్నారండి. ఏ రోజు నేను డౌట్ పడతానో, నాయనా నాతో ఉన్నావా, చాలా బలపరుస్తారు, నాతో ఉన్నావా, నాతో ఉన్నావా అని అడుగుతున్నాను ఇందాకల నుంచి. సో ఆయన బహుబలంగా పనిచేస్తున్నారు, క్లియర్గా నాకు అర్థమవుతుంది. సో ఇప్పుడు ఏంటంటే ఈ దైవ శక్తులు చేత వాశ్యరి వైశాందరవతరు బాబా వింటున్న వారిలో ఎవరు పనిచేస్తున్నా బయటికి వచ్చునుగాక, యేసు ప్రభు నామంలో విడుదల పొందుకుందురుగాక. యేసు ప్రభు నామంలో తప్ప ఏ నామంలో మీకు దయ్యాలు వదిలి వెళ్ళవు. ఇప్పుడు కొంతమంది మాంత్రికుల దగ్గరికి మీరు వెళ్ళి రక్షలని ఏవేవో తెచ్చుకొని కట్టుకుంటూ ఉంటారు. ఆ రక్షల్లో కూడా దెయ్యాలు ఉంటాయట, తెలుసా? నేను అనుభవపూర్వకంగా ఇది నేను చెప్పాను ఆల్రెడీ, మీకు ఆల్రెడీ నేను చెప్పాను. ఎప్పుడంటే ఆ యొక్క కరోనా టైంలో ఆ బయట ఒక ఇత్తడి ప్లేట్ ఒక పలకం లాంటిది అక్కడ పెట్టారు. అది నేను తీసి పడేసరికి అంత లోపల నుంచి దయ్యాలు బయటకు వచ్చేసాయి అని నేను చెప్పాను కదా. వాటితో పోరాటం ఉండింది నాకు. క్లియర్గా నేను అక్కడ సౌండ్ కూడా విన్నాను, స్వరం కూడా విన్నాను నేను, దెయ్యాల స్వరం చెవి దగ్గర, అంటే చెవి దగ్గర అరుస్తున్నట్టు అరిసేవి. ఆఫ్కోర్స్ యేసు ప్రభు కూడా పక్కన ఉండడం నేను చూశాను. వైట్ డ్రెస్సు, రెడ్ ఇది చున్నీలాడిది ఒకటి వేసుకొని షాల్, నేను చాలా క్లియర్గా ఆయన ప్రజెన్స్ నేను చూశాను. అసలే ఊపిరందని పరిస్థితి, ఈ లోపల దెయ్యాలతో పోరాటం చూసుకోండి మరి. ఆఫ్కోర్స్ అప్పుడు నా కూతురు నాకు తోడుగా ఉండింది. చూడండి, మనుషులం కదా మనం, తోడు అనేది అవసరం అండి ఇలాంటి పరిస్థితుల్లో. ఎందుకంటే ఈ దేవుని ఏర్పాటు, దేవుని చూజన్ వన్స్కి ఎస్పెషల్లీ ఆ తోడు పర్టికులర్గా కొంచెం బలిష్టంగా బలంగా ఉండే తోడు పక్కన అవసరం. మీకు అర్థమైందా? నేను మొన్న దర్శనంలో కూడా చూశాను. నేను ముందు ఇలా వెళ్ళిపోతున్నాను, నా వెనక ముగ్గురు వెంబడించి వచ్చేస్తున్నారు నా వెనక్కి. ఎవరు? మా శిష్యులు ఉన్నారు కదా, నాకు ముగ్గురు శిష్యులు అసలైన వాళ్ళు ఉన్నారు నాకు. ఖచ్చితంగా వాళ్ళు మీ ముందుకు వస్తారు, రాకుండా ఉండరు. అది నాకు ఏంటంటే చాలా డల్గా వీక్గా ఉన్నాను నిన్న. చాలా డల్గా ఉండి అలాగా బెడ్ మీద పడుకొని ఉన్నాను నేను. నిన్నో మొన్నోనండి, ఏంటి నాయనా అని చెప్పి ఏదో విషయంలో అలా బాధో ఏంటో తెలియదు, మొత్తానికి నేను అలా బెడ్ మీద అలాగా ఉన్నాను. ఉన్నప్పుడు నాతో ఉన్నావా నాయనా అన్నప్పుడు ఇక్కడ చెయ్యి టచ్ చేశారు ఇలాగా. నాకు ఆ టచ్ అనేది నాకు చాలా క్లియర్గా కనబడుతుంది. నాకు చాలా క్లియర్గా నేను నా బాడీలో నేను టచ్ చూస్తాను. తర్వాత నాకు ఫిజికల్గా కూడా కొంత ఈ చెయ్యి టచ్ చేసి ఇలా పట్టుకోవడం నేను చూసాను. ఓహో, దేవుడు నాతో ఉన్నారు, ఆయన శక్తి నాతో ఉన్నారు అని నేను అనుకునే లోపల నాకు ఆ దర్శనం కనబడుతుంది. నేను వెళ్తున్నాను, నా వెనకాల ముగ్గురు వాళ్ళు ఫాలో అవుతున్నారు నన్ను. అలా వెళ్ళిపోతూ ఉన్నాం. సో ఆ దైవ మార్గం గుండా వెళ్ళిపోతున్నాం. సో ఆ ముగ్గురు అసలైన శిష్యులు, వాళ్ళు ఖచ్చితంగా మీ ముందుకు వస్తారు, రాకుండా ఉండరు. యాజ్ it ఈస్గా నన్ను ఫాలో అయ్యి అలాగా వస్తూ ఉన్నారు. ఆల్రెడీ నేను వాళ్ళ గురించి నేను చెప్పున్నాను మీకు, బట్ మరొకసారి కూడా రిమైండ్ చేస్తున్నాను. కనుక ఏంటి అంటే అండి, ఇక్కడ మూడు పేటల తాడు త్వరగా తిరిగిపోదు. తర్వాత ఈ యొక్క ఆత్మీయ విషయాలు అనేది ఖచ్చితంగా శిష్యులు ఉంటారు కదా, ఉండకుండా ఉండరు. నేను ఎవరి కోసమైతే కష్టపడి దివారాత్రులు ప్రార్థన చేశానో వాళ్ళే మరి శిష్యులు అవుతారు కదా, అవ్వకుండా ఉండరు కదా. సో ఇప్పుడు ఏంటంటే వెనకాల ఉన్నారు, లేకుండా లేరు, చాలామంది ఉంటే ఉండొచ్చు. కానీ శిష్యులు అంటే అడుగు జాడల్లో నడిచేవాళ్ళు, ఆచితూచి నడిచేవాళ్ళు ఉన్నారు. ఆ ముగ్గురు దేవుడు చాలా క్లియర్గా చూపించారు, ఒక అమ్మాయి, ఇద్దరు అబ్బాయిలు. సో ఏంటి అంటే ఈ పరిచర్య ముందుకు కొనసాగాలి అంటే ఇప్పుడు ఏంటంటే అండి, అవసరం, యవ్వన బిడ్డలు అవసరం ఖచ్చితంగా. వెళ్ళాలి, వాళ్ళు ముందు కొనసాగాలి అంటే వాళ్ళు దైవశక్తిని వాళ్ళ జీవితాలు వాళ్ళు తీసుకోవాలి, అనుభవించాలి. ఆ విధంగా వాళ్ళు దైవరాజ్య వ్యాప్తిలో ముందుకు కొనసాగాలి, అవునా? కనుక ఇదేంటంటే నేను చెప్తున్నదండి, ఈ యొక్క యేసు ప్రభువారిని ఈ యొక్క దైవశక్తులు చూడగానే ఏమంటున్నారు చూడండి. ఈయన ఏమీ అనలేదు, ఈయన వెళ్తున్నారు ఆ త్రోవలో. దేవుని కుమారుడా, నీతో మాకేమి, కాలం రాకమునుపే మమ్మల్ని బాధించుటకు ఇక్కడికి వచ్చితివా అని అడుగుతున్నాడు. కాలం రాకముందే నువ్వు బాధించడానికి ఇక్కడికి వచ్చావా? నీ కాలం నీకు రాకమునిపే నువ్వు బాధించడానికి ఇక్కడికి వచ్చావా అని ఆ యొక్క దయ్యాలు పట్టిన వాళ్ళు అడుగుతున్నారు. ఆ దయ్యాలు అడుగుతున్నాయి. దేవుని కుమారుడు ఎవరు చెప్పారు ఆ దయ్యాలకి? స్పిరిచువల్ రీమ్ అనేది ఉందండి, ఆత్మలోకం అనేది ఉంది. మనం చూస్తుంది ఫిజికలే, మనం కళ్ళతో చూస్తుంది ఫిజికల్, కానీ ఆత్మ నేత్రాలు తెరవబడినప్పుడు మనం స్పిరిచువల్ రీమ్ చూస్తాం. ఆత్మ నేత్రాలు, ఆత్మ దర్శనాలు మనం చూస్తాం. కొన్ని విషయాలు నేను ఎలా చెప్పగలుస్తాను? దురాత్మల గురించి, దుష్టలోకం గురించి, ఇదిగా దేవుని దూతల గురించి, దైవ ఆత్మ గురించి, పరిశుద్ధాత్మలు ఈ యొక్క వీటన్నిటిని గురించి నేను ఎట్లా చెప్పగలుస్తాను? నేను ఆత్మనేత్రాలతో చూస్తాను. నేను ఎప్పుడు నా చేయి టచ్ అయిందో ఏదో ప్రత్యేకమైన అనుభవాల్లోంచి నేను వెళ్తాను అనుకున్నాను. అలాగే చాలా దర్శనాలు నేను చూడగలిగాను. తర్వాత చాలా దర్శనాలు నేను చూశాను. ఎందుకు అంటే ఇప్పుడు దేవుడు కొన్ని విషయాల్లో తను ఉన్నారని మరలా మరలా మన ప్రూవ్ చేస్తున్నప్పుడు, మనకి ఆయన ఎంత నమ్మదగినవాడో మనకి తెలిసినప్పుడు మనం ఇంకా ఎక్కువ ముందుకు కొనసాగడానికి ఇంకా ఉన్నతమైనటువంటి అభిషేకం చేత, ఇంకా కృప వెంబడి కృప, ఆజ్ఞ వెంబడి ఆజ్ఞ, సూత్రం వెంబడి సూత్రం, ఆ యొక్క కృప వెంబడి కృప, మహిమ వెంబడి మహిమను మనం పొందుకుంటాం. అలా స్టెప్ బై ఇప్పుడు ఒక్కొక్క ఒక్కొక్క విశ్వాసం మెట్టు మనం ఎక్కుతున్నప్పుడు, ఒక్కొక్క విశ్వాసం మెట్టు అంటే విశ్వాసంలో ఫలితాన్ని మనం చూస్తున్నాం. మన విశ్వాసానికి ఫలితాన్ని మనం అక్కడ చూస్తున్నాం. ఒక్కొక్క మెట్టు మనం ఎక్కుతున్నాం. అప్పుడు మనం కూడా మహిమలోంచి ఎక్కుతూ ఉంటాం. మహిమలోంచి మహిమకి, మహిమ నుంచి మహిమను పొందుకుంటూ ఉంటాం. అలాగే ఉన్న చోటే ఉండిపోకూడదు. ఆత్మీయ జీవితంలో, సేవా జీవితంలో కావచ్చు, ఆత్మీయ జీవితంలో కావచ్చు, బిలీవర్స్ ఏ పరిస్థితుల్లోనైనా నువ్వు విశ్వాసంగా నిలబడినప్పుడు ఏం జరుగుతుందంటే ఇలాగ ఉన్నత దశలోకి ఆత్మీయ జీవితంలో నువ్వు లేవనెత్తబడతావు. ఈ యొక్క నేను ఎక్కడ దాకా వచ్చాను, దయ్యపు శక్తుల గురించి నేను చెప్తున్నా కదా. ఇప్పుడు నేను ఒకప్పుడు భయపడేదాన్ని, బట్ ఇప్పుడు భయం ఉండదు నాకు. నాకు తెలుసు, నన్ను చూస్తే నాకు భయపడి పరిగెడతాయి. అంటే ఆ స్టేజ్ నుంచి ఈ స్టేజ్కి దేవుడు నడిపించారు. ఆ యొక్క పరిస్థితిలోంచి అవి చూస్తే అంటే కొంచెం చూడగానే నేను ప్రేయర్ చేసి గట్టిగా మని గట్టి గట్టిగా ప్రేయర్ చేసి అరుపులేసి కేకలేసి ఒకప్పుడు ప్రార్థించేదాన్ని. తర్వాత మెల్లగా మౌనంగా ప్రార్థిస్తే పారిపోవడం చూసాను. ఇప్పుడు నన్ను చూసి అవే పారిపోతాయి. ఆ స్టేజ్కి దేవుడు లేపేశారు. మీకు అర్థమైందా? అలా ఉంటుంది. ఇప్పుడు అసలు నా ముందు కనబడవు అవి. యాక్చువల్గా నేను అవి చూసే చాలా తక్కువ, నన్ను చూస్తుండగానే వెళ్ళిపోతాయి. నా ముందు కనబడడానికే భయపడతాయి. అదనమాట. ఒక టైం వరకే వాటికి ఉంటాయి మన ముందు డ్యాన్స్ వేయడానికి అవకాశం. ఎందుకు? మనం భయపడినంతసేపే. మనకే దేవుడు ఫుల్ పవర్తో నింపేస్తే ఇంకా మనం అక్కడ మాట్లాడితే అవి వణుక్కొని పారిపోవాల్సిందే. కనుక ఇది నేను చెప్పొచ్చేది ఏంటంటే, దేవుని కుమారుడా, మమ్మల్ని బాధించడానికి నువ్వు వచ్చావా? నీ కాలం రాకముందే వచ్చావా? దెయ్యాలు చెప్తున్నాయి అక్కడ. ఆ దెయ్యాలు ఎక్కడో ఉన్న మనుషుల్లోనే పట్టేసి ఉంటాయి. మీకు అర్థమవుతుందా? మనుషుల్లోనే దెయ్యాలు ఉంటాయి. అవి శ్మశానాల్లో తిరుగుతున్నారు. వాళ్ళు బాబా వైశాంతర, ఓ బాధ్యత లేకుండా తిరుగుతున్నారు, ఓ బరువు లేకుండా తిరుగుతున్నారు, శ్మశానాల్లో తిరుగుతున్నారు, ఈ లోకంతో సంబంధం లేకుండా తిరుగుతున్నారు. నీ పరిస్థితి అలా ఉందా? బాధ్యత బరువు వదిలేసి ఎక్కడ తిరుగుతున్నావు? ఏ లోకంలో ఉన్నావు? ఏ చీకటి లోకంలో నువ్వు సంతోషిస్తున్నావు? ఏ చీకటి లోకంలో ఆనందిస్తున్నావు? రావా బయటికి? చీకటిలోనే ఆనందిస్తావా? పాపంలోనే ఆనందిస్తావా? వెలుగులోకి రావా? నీ జీవితం వెలుగుమయంగా మార్చుకొని అనేక మందికి వెలుగు జ్యోతిగా నువ్వు ఉండవా?
చెప్పు, ఎంతవరకు ఆనందిస్తావు? ఎక్కడ ఆనందిస్తున్నావు? ఏ బ్యాడ్ హ్యాబిట్లో ఆనందిస్తున్నావు? నీలో దయ్యం పనిచేస్తుందని నీకు తెలుసా? నిన్ను బ్యాడ్ హ్యాబిట్స్కి, పాపానికి నిన్ను ఎంకరేజ్ చేస్తుంది అంటే, పాపంలో నిన్ను పడేస్తుంది అంటే, దైవ వశీకరం అవతరబ దైవాజ్ఞని, దైవ చిత్తాన్ని నువ్వు నెరవేర్చకుండా నచ్చిన మార్గాల్లోకి నువ్వు వెళ్ళడానికి ఇష్టపడుతున్నావు అంటే నీలో దయ్యం పనిచేస్తుంది. వదిలించుకోవా మరి? ఏసునామంలో విడుదల. రికబాష్య రివశాంతర విడుదల, విడుదల. Release in the mighty name of Jesus. రికబాష్య రివశాంతర. దేవుని కొరకు లేవండి, దేవుని కొరకే వశీకర బబత్తర బకుమియా తేజరిల్లి ప్రకాశించండి. వశీకరం అవశ్యవర్యా బకుమియా అష్మిత దిఖ్యాన. చూడండి, ఇక్కడ నేను చెప్తున్నది ఏంటంటే, కాలము రాకమునిపే మమ్మును బాధించుటకు ఇక్కడికి వచ్చితివా అని కేకలు వేసిరి. ఇక్కడ మనకి యేసు ప్రభువారు సాదృశ్యం. యేసు ప్రభువారు ఏ కార్యాలు అయితే చేశారో మనం కూడా అవి చేయడానికి యేసు ప్రభువారు ఆత్మచేత నింపుతారు. తండ్రి దేవుడు ఆత్మచేత నింపుతారు. పరిశుద్ధాత్ముడు మనలో నివసిస్తున్నప్పుడు ఆ యొక్క దేవుని యొక్క రూపాంతరంలోకి, ట్రాన్స్ఫర్మేషన్లోకి మనం నడిపింపబడుతున్నప్పుడు, యేసు ప్రభు వారి యొక్క రూపాంతరం మన జీవితాల్లో ఏర్పాటు చేయబడుతున్నప్పుడు మనం ఏమవుతున్నామంటే, దైవశక్తి మన ద్వారా వెళ్తుంది, ప్రసరిస్తుంది అనమాట. అంటే ఎవరికి తెలుస్తుంది? ఇప్పుడు దుష్టలోకానికి అర్థమవుతుంది మనం దేవుని బిడ్డలమని, మన ద్వారా జరుగుతున్నాయి కార్యాలు అని. కొంతవరకే అవి ఆపే శక్తి వాటికి ఉంటుంది. దేవుని కార్యాలు ఎప్పుడూ అవి ఆపడానికి అవకాశం లేదు. మన విశ్వాసంలో మనం ఫలభరితమైన వరకే అవి ఆపగలవు ఏ కార్యాలైనా. అవి ఎప్పుడైతే ఇంకా తోక ముడుచుకొని వెళ్ళాల్సింది, ఎప్పుడైతే మనం విశ్వాసంలో సఫలీకృతం అయిపోతున్నామో, మన విశ్వాసంలో ఎప్పుడైతే పరిణితి చెందుతున్నామో అవి ఇంకా తోక ముడుచుకొని వెళ్ళాల్సింది. మీకు అర్థమైందా? అర్థమైందా లేదండి? బాగా గుర్తుంచుకోండి. మీలో కూడా దైవశక్తి ఎప్పుడైతే పనిచేస్తుందో మీరు అనేకమైన దయ్యాల్ని బంధించగలుస్తారు. మీరు దేవుని సేవలో ఎప్పుడు కొనసాగుతున్నారో, నమ్మకంగా ఆయన శిష్యులుగా మీరు కొనసాగుతున్నారో, దయ్యాలు దూరం నుంచే మిమ్మల్ని పసిగడతాయి. ఇప్పుడు ఈ యొక్క దేవుని యొక్క అంశ అనేది మీలో ఎప్పుడు స్టార్ట్ అవుతుందో, ఇంకా దుష్టలోకం అనేది కొంతవరకు వాళ్ళు డిస్ట్రాక్ట్ చేయొచ్చు, మీకు ఆపొచ్చు. మీలో దైవకార్యం జరగకుండా కొంతవరకు ఆపొచ్చు, కానీ ఎప్పుడు అవి ఆపలేవు. ఖచ్చితంగా మీ జీవితాల్లో, మీ బ్రతుకులో దైవ ప్రణాళికలు నెరవేర్చబడాల్సిందే. ఆ దైవ అంశ ఎప్పుడు స్టార్ట్ అవుతుందో చీకటి లోకంలో వణుకు ప్రారంభమవుతుంది. నీలో ఒంటరి అయిన వాడు 1000 మంది అవుతాడు అంటే అర్థమేంటి? ఒంటరి అయిన వాడు 1000 మంది ఎట్లా అవుతాడు?
ఈరోజు కొంతమంది నా మాటలు వింటూ ఉండొచ్చు, కానీ నాకు తెలుసు ప్రతి ఒక్కరూ ఒక 1000 మంది అయితే మళ్ళీ ఆ 1000 మంది ఇంకెన్ని 1000 మందిలో అవుతారు, ఆ వేలు ఇంకెన్ని వేలు అవుతారు. కరెక్ట్గా పనిచేస్తే వాక్యం అనేది ఖచ్చితంగా వాళ్ళే 1000 మంది అవుతారు. విశ్వాస యాత్ర ఇది, క్రైస్తవ జీవితం అంటే. చూసావా నువ్వు ఎంత శక్తి అనేది దేవుడు ఇవ్వడానికి ఇష్టపడుతున్నారు. యేసు ప్రభువారిలో ఏ కార్యాలైతే యేసు ప్రభువారి ద్వారా జరిగినాయో సేమ్ నువ్వు ఆ స్వరూప్యం ఆ స్వభావం పొందుకున్న త్వర శిఖరం అవతర తబ శిఖరం అవతరబ నువ్వు కూడా యేసు తబ శిఖరం అవతర ఎన్నుకుని ఏర్పాటు చేయబడిన వ్యక్తివైతే నీకు అర్థమైపోతుంది. నీ జీవితం యొక్క పరమార్థం ఏంటో నీకు తెలుస్తుంది. అందరూ కాదు, ఇప్పుడు జ్ఞానులు ముగ్గురే ఎందుకు యేసు ప్రభు దగ్గరికి వచ్చారు? ఆ జ్ఞానులే ఎందుకు వచ్చారు వెతుక్కుంటూ? జ్ఞానులు జ్ఞానం ఉంది కనుక వాళ్ళు వెతకడం స్టార్ట్ చేశారు దేవుడు ఎవరు అని. ఆ యేసు ప్రభు వారి యొక్క జన్మని వాళ్ళు గుర్తించగలిగారు. ఆ నక్షత్రం ద్వారా నడిపింపబడినారు. వాళ్ళ యొక్క బహుమానాలు అక్కడ ఇవ్వగలిగినారు. ఆ యొక్క దేవుని కొరకు సాక్షులుగా అత్యానంద భరితులుగా వారు వెళ్ళగలిగారు. అలాగా ఆ యొక్క జ్ఞానులు అనేవారు ఉన్నారు, కొంతమంది ఉన్నారు. నీ ఆశని బట్టే నువ్వు ఏదైనా చేయగలుస్తావు. నీ ద్వారా అనేక మంది ఆశీర్వదింపబడతారు, వాళ్ళ ద్వారా అనేక మంది ఇంప్లిమెంట్ అవుతుంది. ఇప్పుడు ఇరాకే అనుకుంటా, ముస్లిం కంట్రీ క్రిస్టియన్ కంట్రీ కింద కన్వర్ట్ అయిపోతుంది తెలుసా. వాళ్ళ బురకాలు గిరకాలు పక్కన పడేసారు, మసీదులు క్లోజ్ అయిపోయి. ఎంత అద్భుతం చూసారా. చివరి దినాలండి, తెలుసుకోవాల్సిన దినాలు, దేవుణ్ణి తెలుసుకోవాల్సిన దినాలు ఇవి. సత్యాన్ని సత్యంగా తెలుసుకోగలగాలి. నీకు ఎలాగా రక్షణ లేదు, యేసు ప్రభువారే రక్షకుడు, ఆయన దేవుని కుమారుడు. నువ్వు దైవరాజ్యాన్ని స్వతంత్రించుకోవాలంటే ఏ విధంగా నువ్వు స్వతంత్రించుకోలేవు. యేసు ప్రభు వారి ద్వారానే, ఆయన రక్తం ద్వారానే, ఆయన నామం ద్వారానే దైవ శక్తుల నుండి విడుదల ఉంది, నిత్య జీవం ఉంది, పరలోక రాజ్యం ఉంది. ఇంకెలాగైనా వెళ్ళే మరి నువ్వు గుర్తించగలుస్తున్నావు ఈ విషయం. వారికి దూరమున గొప్ప పందుల మంద మేయుచుండగా దయ్యములు నీవు మమ్మల్ని వెళ్ళగొట్టిన ఎడల ఆ పందుల మందలోనికి పోనిమ్మని ఆయనను వేడుకొనెను. చూసారా, మమ్మల్ని వెళ్ళగొట్టిన ఎడల ఆ పందుల మందలోకి నన్ను పంపించేయి అని చెప్తున్నారు. ఆ పందుల మందలోకి నన్ను పంపించేయి అని చెప్తున్నారు. చూసారండి, ఆ దయ్యాలే కోరుకున్నాయి, అట్లీస్ట్ మమ్మల్ని పాతాళాన్ని పంపించక పందుల్లోకి పంపించమని. ఈ పందులు ఏటయ్యాయి అంటే ఆ మనుషుల్ని వదిలిపెట్టి పందుల్లోనికి పోయాయి. ఇదిగో ఆ మందంతా ప్రపాతం నుండి సముద్రంలోకి వడిగా పరిగెత్తుకుని నేలలో పడి చచ్చాయి. మీకు అర్థమవుతుందండి? ఆ పందుల్లోకి పంపించమంటే ఈ పందులు మరి ఎన్ని పందులన్నీ అంటే వీళ్ళలో ఎన్ని దయ్యాలు ఉన్నట్టు, ఎన్ని దయ్యపు శక్తులు ఉన్నట్టు అండి. అవన్నీ వదిలేసి పందుల్లోకి వెళ్ళాయి. ఆ పందులన్నీ వెళ్ళి ఎక్కడ పడ్డాయి? ఆ ప్రపాతంలో వెళ్ళి కొట్టుకుని పోయాయి, చచ్చిపోయి పందులన్నీ కూడా. ఎన్ని దయ్యాలు వెళ్ళి ఉంటాయి అంటారు? మరి అన్ని పందులు వెళ్ళిపోయి, మరి ఈ ఇద్దరు మనుషుల్లో ఎన్ని దయ్యాలు పనిచేస్తున్నట్టు? ఇది వాస్తవం, నిజం. యేసు ప్రభు నామంలోనే మీకు దయ్యపు శక్తుల నుండి విడుదల ఉంటుంది, దయ్యాల నుంచి విడుదల ఉంటుంది. మీరు ప్రశాంతంగా, నెమ్మదిగా, శాంతిగా, సమాధానంగా మనుషులుగా బ్రతకాలి అంటే, నిత్య జీవాన్ని స్వతంత్రించుకోవాలి అంటే మీలోంచి దయ్యాలు వదలగొట్టుకోవాలి. మీరు విధేయత చూపించాలి, లోబడాలి, దేవుని నామానికి లోబడాలి. యేసు ప్రభుకి మీ హృదయాలు అప్పగించుకోవాలి, మీ జీవితాలు అప్పగించుకోవాలి. అప్పుడే మీరు విడుదల పొందుకుంటారు దయ్యపు శక్తుల నుండి. మీకు నెమ్మది, శాంతి, సమాధానం, సంతోషం, ఆనందం, ఆశీర్వాదం అన్నీ ప్రతి విధమైన శాపం నుండి కొట్టివేయబడతారు. ప్రతి విధమైన శాపం పోతుంది, శాపం ప్లేస్లో ఆశీర్వాదం వస్తుంది. నువ్వే ఆశీర్వాదంగా మార్చబడతావు. అనేకమైన జన్మలు నీ ద్వారా ఆశీర్వదింపబడతాయి. మరి నీకు వద్దా? మరి యేసు ప్రభువాన్ని అంగీకరించవా? నీ జనాంగము, నీ స్వజనము, నీ యొక్క రక్త సంబంధికులు, నీ యొక్క స్నేహితులు, బంధువులు అందరూ రక్షింపబడడం నీకు ఇష్టం లేదా? ఆ దైవ శక్తుల నుండి ఎలా విడుదల పొందుకుంటారు? నువ్వు దైవశక్తిని పొందుకోవాలి, నువ్వు వారి కొరకు నిలబడాలి. ఆ విధంగా వాళ్ళు విడుదల పొందుకోవాలి. ఇక్కడ ఇద్దరు మనుషులకి విడుదల అయ్యింది యేసు ప్రభు వారి ద్వారా. అవే దయ్యాలు ఆ మందలోకి పంపించమన్నారు. ఎక్కడికి? పందుల మందలోకి పంపించండి, మేము వెళ్ళిపోతామనేసి ఆ దయ్యాలే కోరుకున్నాయి. ఆ దేవుని కుమారుడిని ఎప్పుడు కోరుకున్నాయో వెంటనే ఆయన పందుల మందలోకి పొమ్మంటే అవి అన్నీ పోయాయి. అవన్నీ వెళ్ళే పందులన్నీ మందలో ప్రపాతంలో పడి కొట్టుకుపోయి వచ్చాయి. అంటే ఎన్ని దయ్యాలు ఉన్నాయి చూడండి ఆ ఇద్దరు మనుషుల్లో. ఇప్పుడు దయ్యపు లోకం ఇది, దుష్టలోకం, సైతాన్ని ఏలుబడి చేస్తున్నాడు. మనుషుల్లో దయ్యాలు దూరిపోతున్నాయి. యేసుప్రభుని రక్షకుడిగా దేవుడిగా అంగీకరించట్లేదు అంటే నీలో దురాత్మ పనిచేస్తుంది. యేసుప్రభుకి వ్యతిరేకంగా లేస్తున్నావు అంటే నీలో చాలా దురాత్మలు పనిచేస్తున్నాయి. యేసుప్రభు పని చేస్తూ కొంతమంది సేవకులుగా ఉంటున్న వాళ్ళు అబద్ధికులు, అబద్ధ సేవకులు తిరిగి వాళ్ళు దుష్టలోకానికి వెళ్ళిపోతున్నారంటే చాలా దెయ్యాలు వాళ్ళ దూరిపోయి. అంటే ఏమాత్రం భయం, అంటే ఏమాత్రం కూడా దైవశక్తిని వాళ్ళు ఆశ్రయించలేని స్థితిలో, దేవుణ్ణి గుర్తించలేని స్థితిలో, దేవుణ్ణి దేవుడిగా అంగీకరించలేని స్థితిలో, ఏమాత్రం కూడా ఆ యొక్క దేవునికి యొక్క మాట వినలేని స్థితిలో, లోబడలేని స్థితిలో, పాటించలేని స్థితిలో, ఏమాత్రం కూడా దేవుని దగ్గర నుంచి వాళ్ళు ఒక అంటే ఒక మేలైన పరిస్థితి కూడా వాళ్ళ జీవితాల్లో పొందుకోకుండా వాళ్ళు వెనక్కి వెళ్ళిపోయి మళ్ళా దుష్టలోకంలో కలిసిపోతున్నారు. అంటే వాళ్ళు ఇంకా దెయ్యాలు పనిచేస్తారు.
దైవ రాజ్యానికి వ్యతిరేకంగా నువ్వు లేస్తున్నావు అంటే నీలో ఇంకా పెద్ద దెయ్యం పనిచేస్తుందని అర్థం. కనుక వదిలించుకోండి, ఏసునామంలో వదిలించుకోండి, ఏసునామంలో విడుదల పొందుకోండి, రక్షణ పొందుకోండి, నిత్య రాజ్యాన్ని స్వతంత్రించుకోండి, దైవ రాజ్యానికి వారసులు కండి, దేవునికి శిష్యులుగా మార్చబడండి. అర్థమైందా? నా శిష్యులు రెడీ అయిపోయారు ముగ్గురు. చాలా ఇంపార్టెంట్ శిష్యులు రెడీ అయిపోయారు. చాలా సంవత్సరాల నుంచి వారి కొరకు దివారాత్రులు మొరపెడుతున్న వారు సిద్ధంగా ఉన్నారు. ఖచ్చితంగా మేము ముందుకు ఒకరోజు వస్తారు. కనుక ఏంటంటే దైవ శక్తిని విడుదల పొందుకోండి. కంటిన్యూ చేస్తాను ఇది. ఇంకా చివరి మాటలు చాలా ఇంపార్టెంట్ మాటలు ఉన్నాయి. ఆ మాటలు కొంచెం మనం అయితే వాటి గురించి వీటి గురించి కూడా కొన్ని మాటలు మనం మాట్లాడుకుందాం. Will be continued.